వాడు jagga reddy ఎట్లా అంటాడు? మీరు కేసులు చేసుకోండి. నేను జరగా, నేను జరగా. లేదు, రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లేదు సీట్ చేస్తున్నారు. అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కాడు. సిఐ శివకుమార్ రావాలి, అసలు వాడు మగవాడైతే రావాలి. ఏమన్నా చలో.
జరిగింది గల్లా పకడా.
ఏ సిఐ నాకు తెలుసా, పోలీసు నాకు తెలుసు, సిఐ టీఆర్ఎస్ లో నాకు తెలుసా. ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్ లో ఉన్నదాకి ఇడువ నేను, నువ్వు అనుకుంటున్నావేమో.
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్, ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోపోటావు. అంత పెద్ద తీసు మార్కాడు వాళ్ళు. పోలేదు అబ్బాయి నీకు, ఇంకా టీఆర్ఎస్ బుద్ధి పోలేదు అబ్బాయి నీకు. నువ్వేమనుకుంటున్నావా
ఒక్క విషయం
నువ్వేం నువ్వు గల్లెట్లా పట్టినావు నువ్వు? లాండ్ ప్రాబ్లం నువ్వు క్లియర్ చేసుకున్నావు ఇక్కడ. ఏం సినిమా అరవలైనా ఇదేమన్నా ఏం తమాషానా? నేను 26 ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి.
రాడోజీ.
నేను బూతులకు రాక 26 ఏళ్ళు అయింది. నేను బూతులకు రాక సంగారెడ్డిలా నేను సంగారెడ్డిలో బూతులకు రాక 26 సంవత్సరాలైంది. ఈరోజు సంగారెడ్డి ఇందిరా కాలనీలా నా కాంగ్రెస్ క్యాండిడేట్ అడ్డుని గల్ల పట్టుకొని బయటికి నూకిన మీ సిఐ శివకుమార్ నాకు తెలుసు. ఈ శివకుమార్ అంటోడు పోయిన 10 ఏళ్ల కాలంలో సరే మీరు ఏ గవర్నమెంట్ ఉంటే వాడి పాట పాడతారు, పాడుకోండి. మా గవర్నమెంట్ ఉందని నేను పాడమని చెప్పలే కదా దానికి. కానీ నా అడ్డుని గల్లబట్టి సీఐని ఊరుకోండి. నేను ఇక ఆయన సంగతి నేను తెలిచేస్తా. అచ్చా వాడెవడరా హోంగార్డ్ ఎవడాడు? అరే ఓ హోంగార్డ్ సిఐ గారు డిఎస్ఓ మీరు ఏమైనా చేసుకోండి. నేనైతే ఇక టౌన్ అంతా ఒక్క సిఐ చేసిన కదా 26 ఏళ్ళ తర్వాత నేను వచ్చినడికి. నేనెంత కోపంలో వచ్చినో ఆ సిఐకి బుద్ధి లేదు. రోషం ఉంటే మీరు పక్క జరగండి. వాడు రివాల్వర్ తీస్తాడా, నేను వాడు తెలుసుకుంటా. లేదు నా కోపం ఎవడో ఇప్పుడు చూసిరా ఇట్లా మీరు? ఒక సిఐ, నీ సిఐ అతను ఎవరు వాడు? అరే అని ముఖం గుర్తుండ్రా అది. అరే వాడి ముఖం, అరే ఫోటో గుర్తుండ్రా. అరే తొందరైందమ్మా. అరే ఒక బాధ్యత గల సిఐ ఒక క్యాండిడేట్ ముఖం పడతాడు. సిఐ అయినా ఒక బాధ్యత గల సిఐ క్యాండిడేట్ కదా.